సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకురారండి, సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. కొలిచిన వారికి కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా, దయతో బ్రోచే కరుణాసాగరి, దయతో బ్రోచే కరుణాసాగరి, పావన పదముల శరణం మనుచు.
శ్రీలక్ష్మి పూజకురారండి, సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి.
ఆశ్రిత కోటికి అమృతమయము కుబేర లక్ష్మి పావన చరితం.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. మరొక అద్భుతమైన పూజా విధానంతో మీ ముందుకు వచ్చేయటం చాలా సంతోషంగా ఉంది.
పావన చరితం
అందరికీ akshayatritiya శుభాకాంక్షలు. క్షయం లేనిదే అక్షయం కదా. అటువంటి అక్షయమైన సంతోషాన్ని, సౌభాగ్యాన్ని, సంపదని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి పండుగ akshayatritiya. వైశాఖ మాసంలో శుద్ధ తదియనే అక్షయ తిథి లేదా అక్షయ తృతీయ అని అంటాం కదా. అక్షయ తృతీయ రోజు అద్భుతమైనటువంటి అనేకమైన విశేషాలు మనకి ఈ పండుగలో చూడవచ్చు. అక్షయ తృతీయ రోజే బ్రహ్మాండాన్ని బ్రహ్మదేవుడు సృష్టించుటకు సంకల్పించాడని, త్రిమూర్త్యాది ముగ్గురు మూర్తులు ఈరోజే ప్రభవించారని, అన్నపూర్ణేశ్వరిగా పరదేవత కాశీపట్టణంలో సాక్షాత్కరించిన పుణ్యదినం కూడా ఈ దినమేనని, పరశురాముని యొక్క జన్మదినమని, గంగాదేవి ఆవిర్భవించిన తరువాత భూలోకాన్ని చేరుకున్న పుణ్యతిథిగాను, శంకర భగవత్పాదులు కనకధారాస్తవాన్ని ప్రవచించిన అద్భుతమైన దినంగాను, వ్యాసభగవానుడు మహాభారతమైన పంచమ వేదాన్ని రాయుటకు సంకల్పించిన పుణ్యతిథిగాను, అరణ్యవాసంలో ఉన్న పాండవులకు సూర్యభగవానుడు అక్షయపాత్రను ప్రసాదించిన దివ్యమైనటువంటి రోజుగాను, ఉత్తర దిక్కుకు అధిపతి అయిన కుబేరుడు ధనాధిపతిగా మారిన పుణ్య దివసమని ఈరోజు ప్రతీతి. ఈరోజు అక్షయమైనటువంటి పుణ్యఫలాలను అందిస్తుంది. ఈరోజు చేసే ప్రతి పుణ్యకార్యము అక్షయమైన పుణ్యఫలాన్ని అందించగా, చేసేటువంటి చిన్న తప్పు కూడా అక్షయమైన పాపఫలాన్ని అందిస్తుంది. కనుక ఈరోజు పుణ్యమైనటువంటి కార్యక్రమాలను చేయటం మన వంతు. అయితే మనందరికీ ఉన్నటువంటి నమ్మకం ఏంటంటే, అక్షయ తృతీయ రోజు బంగారం కొన్నట్లయితే అక్షయంగా మారుతుంది, సంవత్సరం అంతా బంగారం కొంటూనే ఉంటామని. కానీ అది సరికాదు. మన ఇంటిలో ఉన్నటువంటి స్వర్ణాన్ని లక్ష్మీముఖంగా భావించి లక్ష్మీమూర్తికి కానీ పటానికి కానీ అలంకరించి పూజించటమే మన యొక్క విధి. అంతేకాని అప్పు చేసి కానీ లేక వేరొకరి సొమ్మును గ్రహించి కానీ బంగారాన్ని తెచ్చుకున్నట్లయితే దాని అంటే సంతోషం మనకు రాకపోగా అనేకమైనటువంటి దుఃఖాన్ని మనకు తీసుకువస్తుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజు అందరూ మత్స్యపురాణం ప్రకారం పార్వతీమాత శివునికి ఏం విన్నవించిందో ఆ విధిన జరుపుకోవాలని ఆశిస్తున్నాను. ఇంతకీ పార్వతీమాత ఏం చెప్పారంటే, అక్షయ తృతీయ రోజు పాదరక్షలు కానీ, ఛత్రాన్ని కానీ, లేక సువాసన కలిగినటువంటి శుద్ధ జలాన్ని కానీ ఎవరైతే దానం చేస్తున్నారో, అలాగే అన్నదానాన్ని చేస్తున్నారో వారు తదనంతర కాలంలో కైలాసాన్ని పొందుతారనడంలో ఎటువంటి సందేహం లేకపోగా ఉన్నన్నాళ్ళు కూడా ఏనాడు అన్న వస్త్రాదులకు లోటు లేకుండా ఉంటారని పార్వతీమాత చెప్పిందని మత్స్యపురాణంలో చెప్పబడింది. కాబట్టి బ్రాహ్మణులకు స్వయంపాక దానం చేయటం, లేదా ఉదకదానం చేయటం, లేదా వస్త్రదానం చేయటం, ఛత్రం అనగా గొడుగును దానం చేయటం, పాదుకలు అనగా చెప్పులు దానం చేయటం, గంధం చెక్క దానం చేయటం, ఆకుకూరలు దానం చేయటం, అలాగే ఋతుఫలాలైనటువంటి మామిడి వంటి ఫలాలను దానం చేయటం, ఇతరత్రా దానాలు చేయటం ద్వారా అక్షయమైన పుణ్యఫలాన్ని పొందటంతో పాటు అలాగే జీవితాంతం కూడా అన్నవస్త్రాదులకు ఎటువంటి లోటు కూడా కలగదనటం శాస్త్రమైనటువంటి విషయం. అలాగే ధనాధిపతి అయినటువంటి కుబేరుడు తను నవనిధి పాలకుడుగా పట్టాభిషిక్తుడైనటువంటి పుణ్యతిథి అక్షయ తృతీయ. కాబట్టి ఈరోజు లక్ష్మీ సహితుడైనటువంటి కుబేరుణ్ణి ఆరాధించడం ద్వారా పరిపూర్ణమైనటువంటి ఐశ్వర్యం కలుగుతుందనేది శాస్త్రవచనం. కాబట్టి కుబేరలక్ష్మి వ్రతాన్ని లేదా చిత్రలేఖ సమేత కుబేర వ్రతాన్ని ఈరోజు ఆచరించడం ద్వారా అఖండ ఐశ్వర్యాన్ని పొందగలుగుతాము. అయితే ఆ పూజను ఏ రకంగా చేయాలి, ఏ నియమాలను అనుసరించాలి, ఏ రకంగా చేసినట్లయితే అత్యంత పుణ్యఫలాలని పొందగలుగుతాము అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. akshayatritiya పుణ్యతిథి నాడు ఉదయాన్నే నిద్రలేచి నిత్య నైమిత్తికాలను పూర్తి చేసుకొని వీలైతే నదీ స్నానాన్ని లేదా గృహమేదిలోనే ఉన్నటువంటి జలంతో స్నానాన్ని ఆచరించి పరిశుద్ధంగా ఉండి మనసులో ఉత్తర దిక్పాలకుడైనటువంటి కుబేరునికి, అలాగే ధనలక్ష్మి మాతకు, అలాగే చిత్రలేఖ మాతకు సంకల్పాన్ని చెప్పుకొని కుబేరలక్ష్మి వ్రతాన్ని చేస్తామని ఒక దృఢమైన సంకల్పాన్ని తీసుకొని ఒక ఆసనాన్ని సిద్ధపరిచి దానిపై కుబేరుడితో సహితంగా ఉన్న ధనలక్ష్మి మాతను పటాన్ని కానీ విగ్రహంగా కానీ ఏర్పాటు చేసుకోవాలి. ఆ పటం ఎదురుగా ఒక కలసాన్ని ఏర్పరిచి కలసంలో శుద్ధ జలాన్ని నింపి దానిపై లక్ష్మీమూర్తిని లేదా కుబేరమూర్తిని ఉంచి ఆవాహన అర్ఘ్యపాద్యాది షోడశోపచార విధిన పూజ చేయాలి. అలాగే కుబేర అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళితో ఆరాధన చేయాలి. రకరకాలైన సువాసన భరితమైన పుష్పాలను, సుగంధ ధూపాన్ని అర్పించాలి. మధురమైనటువంటి నివేదనలు ఏవైనా కూడా ప్రసాదంగా సమర్పించాలి. నారికేల సమస్త ఫలరాజాలను అవకాశం కొలది నివేదించాలి. తాంబూలాది నీరాజన మంత్రపుష్పాలను అందించి స్వామివారికి సమర్పణ చేయాలి. అసలు ఈ విధానాన్న అనుసరించేటువంటి ఈ వ్రతం యొక్క కథను పఠనం చేయాలి. ఆ వ్రత కథను, ఆ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. నైమిశారణ్యంలో మహర్షులంతా సత్రయాగం చేస్తుండగా ఆ యాగానికి వ్యాసశిష్యుడైన సుతులవారు వచ్చారు. మధ్యాహ్న సమయంలో మహర్షులంతా సుతులవారి వద్దకు చేరి, ఓ సూత, నీవు సర్వ పురాణాలు వ్యాసుల వారి వద్ద తెలుసుకున్న మహనీయుడవు. ఈ భూమండలంలో అందరూ సుఖాన్నే కోరుకుంటారు. ఆ సుఖం ఎంత కష్టపడి తపస్సు చేస్తే గాని భగవంతుని అనుగ్రహం వల్ల కానీ లభించదు. అంత కష్టపడే స్వభావం కలియుగంలో మానవులకు ఉండదు కదా. తేలికగా ప్రతివారు ధనవంతులు కావాలంటే ఏ వ్రతం చేయాలో దానిని మాకు తెలియజేయమని ప్రార్థించారు. అప్పుడు సుతులవారు, ఓ మహర్షులారా, లోకంలో మేలు కోసం ఒక మంచి ప్రశ్న వేశారు. అటువంటి వ్రతం ఒకటి ఉంది. దాన్ని కుబేర వ్రతం లేదా కుబేరలక్ష్మి వ్రతం అంటారు. ఈశ్వరుడు కుబేరుని మీద అనుగ్రహం కలుగగా దేవతల సంపదనంతా పొందుపరచమని ఆ కుబేరుని హస్తగతం చేసినాడు. అతని అనుగ్రహం వల్లనే కుబేరుడు ఉత్తర దిక్కుకు పాలకుడుగా అధికారం పొందెను. అతని భార్య చిత్రలేఖ అని పేరుగల యక్షిణి.
ఆమె ధనలక్ష్మి యొక్క అంశ. లక్ష్మీ సహితుడైన కుబేరుని ఆరాధించిన వారు ధనవంతులై సుఖపడతారు. అందులో ఏమాత్రం సందేహం కూడా లేదు. కుబేరునికి ఈ పదవి కలుగుటకు కారణం చెప్తాను, శ్రద్ధగా వినండి. పూర్వం కాంచీపురంలో ధనదత్తుడనే షావుకారు ఉండేవాడంట. అతడు ఎన్నో వ్యాపారాలు చేసి ఎంతో ధనాన్ని కూడబెట్టాడు. అయితే ఈ ధనంతో కీర్తి ప్రతిష్టలు పొందాడే గాని ఎటువంటి పుణ్యఫలాన్ని పొందలేదు. నలుగురు కుమారులు, ఐదుగురు పుత్రులు ఉన్నా కూడా ఆయన వారికి కూడా తన పిసినారితనాన్ని అలవాటు చేశాడు కానీ దాన ధర్మాలను ఏనాడు కూడా అలవాటు చేయలేదు. తండ్రి బాటలోనే వాళ్ళు కూడా నడిచారు. అయితే పైసాకు పైసా కూడబెట్టి ఎంతో ఆర్జించి ఇంటిలోని వారందరినీ ఆ పేరు వారసత్వంగా అందించాలని అనుకున్నాడు ధనదత్తుడు. అయితే కాలం గడుస్తోంది. ఒకనాడు మహాసిద్ధుడు ధనదత్తుని ఇంటికి వచ్చాడు. అతన్ని సత్కరించి లోనికి రానిచ్చి ఆయనతో మాటలు చెప్పి, ఊళ్ళో స్వయం పాకాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు వెళ్ళండి అని మాటలతోనే సాగనంపాడు. అయితే ఆ మహాసిద్ధుడు ఒక వారం తర్వాత మళ్ళీ ధనదత్తుని దగ్గరికి వచ్చాడు. ముందు మాదిరిగానే ధనదత్తుడు మాటలతో కాలక్షేపం చేసి ఆయన మళ్ళీ సాగనంపాడు. మళ్ళా ఒక వారం తర్వాత మహాసిద్ధుడు ధనదత్తుని వద్దకు వచ్చాడు. నాకు మాట్లాడే సమయం కూడా లేదు అని మరలా ఒక వారం తర్వాత రమ్మని సాగనంపాడు. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. సంవత్సరకాలం ముగుస్తోంది. ధనదత్తుడు తనతో మాట్లాడను లేదు, మహాసిద్ధుడు రావడం ఆపను లేదు. అయితే మహాసిద్ధుడు ఒకసారి వచ్చేటప్పటికీ యథాతథంగా ధనదత్తుడు, నాకు సమయం లేదు, మీరెందుకు వస్తున్నారు అని అడగ్గా, నువ్వు ఎప్పుడూ నా మాటైనా వినటం లేదు, నీకు ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలి, నువ్వు ఈ ధన సంపాదనలోనే ఉండిపోయి ఒక విషయాన్ని గుర్తెరిగేటువంటి సమయాన్ని ఇవ్వలేకపోతున్నావు, ఆ విషయం తప్పనిసరిగా తెలుసుకోవాలి అని అనగా ధనదత్తుడు తెలియజేయండి అని చెప్పగా, నీకు అపమృత్యు సంభవించబోతుంది అని అనగానే ధనదత్తుడు ఎంతో భయపడ్డాడు. దాన్ని తొలగించుకునే మార్గం ఏదైనా ఉందా అని మహాసిద్ధుని ప్రశ్నించాడు. మహాసిద్ధుడు, నీ భార్య కానీ కుమారులు కానీ ఆ అపమృత్యువు గ్రహించినట్లయితే నీ విముక్తుడు కాగలవని చెప్తాడు. అయితే ధనదత్తుడు తన భార్యను కుమారులను ఎవరైనా తన అపమృత్యువును తీసుకోమని అడుగగా ఎవరూ దానికి ఒప్పుకోకుండా నిరాకరిస్తారు. నిజమెరిగినటువంటి ధనదత్తుడు దానికి ప్రత్యామ్నాయం కానీ పరిష్కారంని కానీ మహాసిద్ధుణ్ణి కోరగా అఖండ శివనామస్మరణను శివదీక్షను చేసి శివారాధన చేయాలని ఆ మహాసిద్ధుడు తెలియజేస్తాడు.
అలాగే దానికి అధికమైనటువంటి ఖర్చు కూడా అవుతుందని తెలియజేయగా, నా ప్రాణం కంటే ఏదీ కూడా ఎక్కువ కాదని తలచిన ధనదత్తుడు అదేవిధంగా మహాసిద్ధుడు చెప్పిన ప్రకారంగా శివారాధన అఖండంగా కొనసాగిస్తాడు. సంతుష్టుడైనటువంటి శివుడు ధనదత్తునికి ప్రత్యక్షమై ఉత్తర దిక్కుకు అధిపతిగా, ధనాధిపతిగా దేవతల కోశాగారాన్ని తన హస్తగతం చేస్తూ ఆయనకు వరదానం చేస్తాడు. అలాగే ధనలక్ష్మి సమృద్ధిగా తనతో పాటు ఎల్లవేళలా ఉండే విధంగా అనుగ్రహిస్తాడు. నవనిధులకు అధిపతిగా, అలకాపురి సామ్రాజ్యానికి అధినేతగా కుబేరుణ్ణి ఆశీర్వదిస్తాడు. ఆ రకంగా ధనదత్తుడు కుబేరునిగా మారుతాడు. ఆయన ఈ ధనదత్తుడే విశ్వబ్రహ్మకు దేవవర్ణిని అనే భార్య వలన కుబేరుడిగా మరలా జన్మించాడని, అలకాపురి సామ్రాజ్యాన్ని అధిరోహించి పుష్పక విమానాన్ని, అఖండమైన సంపదను ఆర్జించాడని రామాయణ పురాణం ద్వారా మనకు తెలియగలుగుతుంది. అలాగే యజ్ఞదత్తుని కుమారునిగా గుణనిధిగా అవతరించాడని శివపురాణం తెలియజేస్తుంది. అలాగే గుహ్యాలకు నాయకుడిగా, శివభక్తునిగా ఈయన పుట్టాడని బ్రహ్మవైవర్త పురాణం మనకి తెలియజేస్తుంది. అలాగే వెంకటేశ్వర కళ్యాణంలో కూడా కుబేరుని యొక్క పాత్ర మనకు కనబడుతుంది. ఇలా కుబేరుని యొక్క గాథను మనం పఠనం చేసుకొని స్వామికి హారతిని నివేదించి, అలాగే ఐశ్వర్యకారకాలైనటువంటి లక్ష్మీ తామర గింజలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, అలాగే గులివింద గింజలు, ఇలాంటి సౌభాగ్య సంపద్ ద్రవ్యాలతో మహాలక్ష్మిని ఆరాధించి కుబేర లక్ష్మి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి. ఇలా ఈ వ్రత విధానాన్ని సంవత్సరంలో కుబేరునికి ధనాధిపత్యం కలిగినటువంటి అక్షయ తిథి రోజు కానీ, లేదా ఏవైనా శుక్రవారం కానీ, శ్రావణ మాసంలో ఏదైనా విశేషమైనటువంటి పర్వదినాల్లో కానీ ఆచరించడం ద్వారా అఖండమైన సంపత్తునే కాకుండా ఆరోగ్యాది వైభోగాలను కూడా మనం అందగలుగుతాము. కుబేరలక్ష్మి వ్రత విధానం వలన మహాలక్ష్మీదేవి కూడా ప్రసన్నత చెంది అనుగ్రహాన్ని కురిపింపజేస్తుంది. మహాలక్ష్మి మాత్రమే కాదు, శివానుగ్రహం కూడా మనకి కుబేర ఆరాధన వలన కలుగుతుంది. కాబట్టి అఖండ సౌభాగ్యాన్ని, సంపత్తును, ఆరోగ్యాన్ని ప్రసాదించే ఈ కుబేర వ్రతాన్ని ఈ అక్షయ తృతీయ రోజు ఆచరించండి. సకల సౌభాగ్యాలను, సంపత్తులను పొందండి. పుత్ర పౌత్రాభివృద్ధిని, అష్టైశ్వర్యాలను, ఇష్ట సంపదలను పొంది ధర్మ మార్గంలో నడిచి భక్తి మార్గంలో అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి ఆనందాన్ని పొందుతూ అంత్యాన ఆ సదాశివుని యొక్క సన్నిధిని చేరుతాం.
అలాగే వైభోగాలను ప్రసాదించేటువంటి కనకధారాస్తవం, దాని వెనుకున్నటువంటి పురాణ గాథ, అలాగే కనకధారా వ్రతం చేసే విధి విధానాలను తర్వాత వచ్చే వీడియోల్లో మనం చూద్దాం. ఇలాంటి భక్తి తత్పరమైనటువంటి వ్రత విధానాలను, ఎన్నో ముఖ్య విషయాలను, హిందూ ధర్మంలో దాగి ఉన్నటువంటి అంతరార్థాలను, మరిన్ని విషయాలను తెలుసుకోవాలంటే మన ఛానల్ని subscribe చేయండి. అలాగే మీ బంధువులందరికీ share చేయండి. అలాగే నేను పెట్టే అన్ని వీడియోలను like చేస్తూ నన్ను ప్రోత్సహిస్తారని మనసారా కోరుకుంటున్నాను. మీరు ఇచ్చేటువంటి ఈ చిన్న ప్రోత్సాహం నేను ఎంతో ఉత్సాహంతో, ఏకాగ్రతతో మరిన్ని వీడియోలు తయారు చేయటంలో నాకు సహకరిస్తుంది. మీరు చేసేటువంటి ఈ చిన్ని సహాయం నాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుందని మీరందరూ భావించి నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటూ అందరికీ మరొకసారి అక్షయ తృతీయ శుభాకాంక్షలు.